బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మెట్పల్లి డిఎస్పీ ఉమామహేశ్వరరావు ప్రెస్ మీట్ లో మాట్లాడారు బక్రీద్ పండుగ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ బక్రీద్ పండుగను భక్తి భావనతో ఎలాంటి సంఘటనలకు తావి తావివ్వకుండా సామరస్య పూర్వకంగా నిర్వహించుకోవాలని అన్నారు పండుగ వేళ ఎలాంటి వదంతులు నమ్మకూడదని అన్నారు పండుగ సందర్భంగా జంతువద స్లాటర్ హౌస్లోనే చేయాలి పశుసంవర్ధక అధికారులు జారీ చేస్తున్న పశువులను మాత్రమే వధించాలని వర్షాకాలం కనుక శానిటేషన్ పనులు ఎప్పటికప్పుడు నిర్వహించాలని వ్యాధులు ప్రబలి ఆస్కారం ఉంటుందని తెలిపారు నిబంధనలు అతిక్రమించిన వారికి చెట్టు ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు మున్సిపల్ అధికారుల సిబ్బంది ఎప్పటికప్పుడు శానిటేషన్ పై చర్యలు తీసుకోవాలని అన్నారు పలువురు మైనార్టీ పెద్దలు మాట్లాడుతూ ఆవులను వధించబోమని తెలిపారు పశువుల డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చిన వాటిని వధిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో డిఎస్పీ మహామహేశ్వరరావు మెట్పల్లి సిఐ నవీన్ కోరుట్ల సిఐ ప్రవీణ్ ఎస్ఐ చిరంజీవి మెటర్నిటీ డాక్టర్ మైనార్టీ పెద్దలు పాల్గొన్నారు పండుగా అంటే ప్రశాంతమైన వాతావరణంలో మనందరం కలిసి హిందూ తేడా లేదండి నేను చూసినంతవరకు అయితే అక్కడ హైదరాబాద్లో పండుగ వాతావరణం జరిగి ఉంది ఇక్కడ వాతావరణం ఉంది ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఎందుకంటే ఊర్ల కానీ పెట్టుపల్లి కానీ ఇక్కడ హిందూ పుస్తే భేదాలు లేవు చాలా వరకు అందరూ కూడా ఒక కొంత అన్నదమ్ము చిన్నైనా తిన్నైనా అన్న మామన్న కాగా మా పేరుతో చూసుకుంటూ చాలా వరకు కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ మనకి ఒక తేడా లేకుండా మనం ఇక్కడ ఉన్నాం నేను అబ్జర్వ్ చేసిన ఈ నాలుగు నెలల్లో నేను వరకు ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు జరగలేదు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు అదేవిధంగా మీరు ఈ బక్రీద్ పండుగలో కూడా ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు గొడవలు జరగకుండా ప్రశాంతంగా గడుపు జరుపుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను డాక్టర్ గారు చెప్పినట్టుగా నేను ఏ తిని సంవత్సరాలు అదే దాన్ని పోయాలి నేను పోయముదని మీకు ఐడియా వచ్చి ఉంటుంది దాన్ని పాటించండి మీ కౌస్ మాత్రం ముక్కుపోతాండి ఎందుకంటే దానికి మన ముక్కు పోయడం వల్ల మన దాని కేసులు అయ్యి దాని ఏవి ఇంతవరకు అయితే లేవు మన దగ్గర అక్కడ కేసులు అయితే చూశాను అక్కడ కేసులో దగ్గర లేవు ఇంకా కూడా నేను కోరుకుంటున్నాను అలాగే మున్సిపల్ ఆఫీసర్ గారు చెప్పిన ప్రకారంగా ఏ అయితే వేస్టేజెస్ ఉన్నాయో ఆ వేస్టేజ్ని ఎక్కడ పట్టు అక్కడ పడేసి అవంతా ఒక రెండు రోజులు అయిన తర్వాత అవంతా కూలిపోయి చింత వాసన వచ్చేసి చాలా గలీజుగా వాస వాసన వస్తుంది అది మళ్ళీ వాట్సాప్లో పెట్టేసి గ్రూపుల్లో వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా గ్రూప్లో వచ్చేసి పలాన దగ్గర ఏ విధమైన వాసన వస్తుంది పలాన దగ్గర వాసన వస్తుంది అనిసరికి అటెండ్ చేయకుండా మున్సిపల్ వాళ్ళు ఏదైనా వెహికల్స్ అరేంజ్ చేస్తే ఆ వెహికల్స్ మొత్తం వంటగా డమ్ చేస్తే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు తీసుకొచ్చి బయట ఎక్కడ వేరే దగ్గర కానీ డంప్ చేస్తారు కాబట్టి మీరు అందరూ కూడా అడ్వాన్స్గా మీకు బయట శుభాకాంక్షలు నేను అడ్వాన్స్గా తెలియజేస్తున్నాను తర్వాత పండుగ కూడా మనం మనం కలుస్తాము అక్కడక్కడ అక్కడ నేను మళ్ళీ నేను మనందరూ కలుసుకుని మనం ఈ ఉంపాలని చెప్పుకున్నాము కానీ మీరందరూ ఈ వచ్చి ఈ వాతావరణంలో గడిపినందుకే మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముందు మీరు ఎవరైనా ఇంపార్టెంట్ ఉన్న కూడా ఎవరైనా మాట్లాడితే బాగుంటుంది వాస్తవానికి ఖురాన్ హోలీ కురాన్లో కూడా పాలించే జంతువులను హోలి ఎప్పుడో రాష్ట్రం వాస్తవానికి స్లాటర్ అనేది పాలించే ఎప్పుడు చేయాలి అక్కడ మగవాళ్ళకొస్తే ఒక కట్నం బాగా వస్తుంది మగవాళ్ళు జంతువుల పడి తెచ్చినప్పుడు వధ అనేది మగ జంతువు జరుగుతుంది తమరు చెప్పినట్టు ఏదైతే మీరు పద్నాలుగు సంవత్సరాలు కైబడ్డ దానికంటే ఈ గొర్రె ఏదైతే జీవితకాలం మేబీ టెన్ టువెల్వ్ కావచ్చు మీరు అనుకున్న పర్దు కావచ్చు అక్కడ కాంపౌండ్లో కూడా ఉంటే ఉండదు అక్కడ అయితే ఎన్ని ఎగుణింది కాబట్టి అక్కడేస్తారు మేం పట్టణ సబ్ డివిజన్ ప్రజల మేము మీ ఏదైతే పోలీస్ నమ్మకం పెట్టుకున్నదో ఆ నమ్మకాన్ని వాముకాన్యం ఇంకొకటి కుట్ల సీఏ గారు చెప్పారు మంచి మాట మీరు ఏదో మేము కూడా ఒక్కొక్క ఫోటో చేసి వైరల్ చేస్తాం కానీ పోసిన అట్లాంటి ఫోటోలు వేయకండి ಮೆಚ್ಚುಕೋಣ ಈ ದೇಶంలో కూడా ಇದರ ಸರಳವಾಗಿ ಹೇಳಬೇಕಾದರೆ ಒಂದು ಕರುಣಾಪರತನ ಚರ್ಚೆ ಇದೆ ಎಲ್ಲಾದ್ರೇ ನಾವು ಸಾರ್ವಜನಿಕ ಆರೋಗ್ಯ ಎಲ್ಲಾದ್ರೇ ನಾವು ಸಾರ್ವಜನಿಕ ಆರೋಗ್ಯದನ್ನ ಅವೇರ್ನೆಸ್ ಕೊಡ್ತೀವಿ ಡಿಗ್ರಿ ಆಧಾರದ ಮೇಲೆ ವೆಬೆಟ್ ಅಂತ ಹೇಳಿ ಮೊದಿನೀಯ್ ಕೈಕಣ್ಣ एनिमल्स ಇನ್‌ಸ್ಟಾಗ್ರಾಮ್ ಅಲ್ಲಿ ಕೂಡ ಇನ್ನು ಪುಟಿಗಾಗಿ ಯುಲೋಗ್ರಾಫ್ ಮಿಲ್ ಲೈಕ್ స్లాటర్ వేస్ట్ కూడా మీరు కట్ చేసినాక ఒక వేస్టేసి సపరేట్ స్కూల్ చేసి తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకి కానీ యాజ్ పర్ ప్రొసీజర్స్ వెళ్ళాలి ఇంకోటి ఏంటంటే కౌస్ కార్ంగ్ బ్యాంక్ అదే ముందు మెడినేరియన్ నుండి ఒక సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటారు లోకల్ వెజ్ అంటే మన అసిటెంట్ గారికి పత్తయ్య గారికి అదే ఫోర్టీన్ ఇయర్స్ పైపడ్డా కానీ ఒకవేళ టఫ్ అయితే అది మాత్రం స్లాట్ చేయకూడదు చిన్న యానిమల్స్ ఐ మీన్ ఇందులో టూ త్రీ ఇయర్స్ ఉంటాయి కాఫ్స్ మేల్ ఫీమేల్ అయినా అవి కూడా స్టార్ట్ చేయడానికి వీలు ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ గైడ్ లైన్స్ ఉంటాయి జనరల్గా ఒక సిటీ నుండి ఇంకో సిటీకి యానిమల్స్ స్టార్ట్ చేసే క్రమంలో ఏమేంటంటే కొన్ని దానికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి ఎంటైర్ లాగే ఉంటే నార్ట్ ఫోర్ దెన్ టెన్ యానిమల్స్ అయితే నాట్ మోర్ దెన్ సిక్స్ యానిమల్స్ అట్లా ట్రాన్స్పోర్టేషన్ గైడ్ లైన్స్ కూడా మీరు క్లియర్గా ఫాలో అయితే మీ ఫ్యూచర్లో ఏమి ఇబ్బంది ఉండదు جام پوام پی ڈاکٹرسٹرس آفس میں اس میں آج کو مسفافی ڈاکٹرس

تمام لوگ یہاں اکٹھا بیٹھے ہوئے ہیں اور بقرعید کے مور... ہماری عید کے تعلق سے ہمیں ہدایتیں دی گئی ہیں تو پہلے ہمارے ڈی ایس پی صاحب سے میری شکایت آرگومنٹ گروتلا یہ تھے کانسٹریس اور نالا ریڈی صاحب باس صاحب ڈی ایس پی صاحب جبکہ بھی تھے جبکہ گروپلے میں اس کی پیچھے ہو گئی ہم لوگ آپ نے فسٹ ٹائم ہم لوگوں کو گروپلے میں بلایا ہم لوگ پھر بھی ہم لوگ آپ سے گزارش یہ ہے کہ گروے میں بہت سارے اور, اور پاپولیشن مسلم سے زیادہ اس کے لیے میٹنگ ہماری یہ رہے ابھی رکھا ہے